తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. కాసేపట్లో ఫలితాలు వెలువడనున్నాయి. మధ్యాహ్నం 1 గంట వరకు ఓటింగ్ జరిగింది. 1 గంట వరకు పోలింగ్ కేంద్రంలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. రెండో విడతలో మొత్తం 4332 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి. ఇప్పటికే 415 సర్పంచ్ స్థానాలు, 8307 వార్డులు ఏకగ్రీవమయ్యాయి. 3911 పంచాయతీలు, 29,917 వార్డులకు పోలింగ్ జరిగింది. సర్పంచ్ పదవులకు 12,782 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డుల బరిలో 71,071 మంది అభ్యర్థులు ఉన్నారు. కాసేపట్లో అభ్యర్థుల భవితవ్యం తేలనుంది. తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. కాసేపట్లో ఫలితాలు వెలువడనున్నాయి. మధ్యాహ్నం 1 గంట వరకు ఓటింగ్ జరిగింది. 1 గంట వరకు పోలింగ్ కేంద్రంలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. రైట్, ఇక మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఆదిలాబాద్ నుంచి అందిస్తారు. శ్రీనివాస్, రెండో విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ఆదిలాబాద్ లో ఏ విధంగా నమోదైంది? కౌంటింగ్ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతోంది?
ఎన్నికలు అయితే ప్రశాంతంగా నిర్వహించడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లాలో 88.90% వచ్చిందంటే 85% వరకు ఓటింగ్ నమోదైంది.
ఉదయం 7 గంటల నుంచి 1 గంటకు జరిగింది. ఇప్పుడు 2 గంటలకు కౌంటింగ్ ప్రారంభమైంది. ఇప్పుడు మొదటగా వార్డు మెంబర్లను ఎన్నిక చేస్తారు. ప్రతి వార్డుకు ఒక బాక్స్ ఉంటుంది. దీనిలో దాదాపు ఇప్పుడు ఒక 900 ఓట్లు ఉంటాయి. ఇక్కడ 10 వార్డ్స్ గా విభజించి వార్డుగా లెక్క చేసుకుంటారు. ఈ ఆదిలాబాద్ జిల్లాకు వస్తే 1,32,438 ఓట్లకు గాను 1,10,985 ఓట్లు హక్కు వినియోగించుకున్నారు. సో దీన్ని బట్టి 84% మనకు వచ్చినట్టు మనకైతే సమాచారం ఉంటుంది. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో దాదాపు 90 వరకు వచ్చే అవకాశం అవుతుంది. ఇంకా కౌంటింగ్ పర్సెంటేజ్ ఉంది. అయితే ఈ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించారు. ఫస్ట్ మొదటిగా ఫస్ట్ వార్డు మెంబర్లందరినీ కౌంటింగ్ చేస్తుంటారు. ఆ తర్వాత సర్పంచ్ కూడా, ఇది ఈవీఎం కాదు కాబట్టి బాక్స్ కాబట్టి వీటన్నిటిని క్రోడీకరించేస్తారు. మేజర్ గ్రామ పంచాయతీ దాదాపు రాత్రి అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తున్నది. రాత్రి ఒక దాదాపు దిలార్పూర్ ఉదాహరణ తీసుకుంటే దిలార్పూర్ గ్రామ పంచాయతీ చూసుకుంటే అందులో దాదాపు 6,000 ఓట్లు ఉంటుంది కాబట్టి అక్కడ మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నిక కావడానికి దాని కౌంటింగ్ కావడానికి రాత్రి 10-11 గంటల వరకు అయితే మనకు కనిపించే అవకాశం అయితే ఉంటుంది. అయితే దీనికి ప్రత్యేకంగా ఈ గెలిచిన వాళ్ళు ఎవరు కూడా ర్యాలీ వద్దని చెప్పేసి ఈ పోలీసు ఎన్నికల నిబంధనలు ప్రకటించింది కాబట్టి ఇక్కడ ర్యాలీ ఎవరు కూడా తీసుకోవడానికి వీలేదని చెప్పినారు. అంతేకాకుండా గత మొదటి విడతలో ఉట్నూరులో ర్యాలీ చేసిన వాళ్ళు 8 మంది మీద సర్పంచ్ విజయోత్సవ ర్యాలీ చేసిన వాళ్ళు 8 మంది మీద కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అదే దృష్టి తీసుకుని ఇప్పుడు ఎవరు కూడా సర్పంచులు కానీ ఎవరు గెలిచినా కానీ ర్యాలీలు చేయడం అనేది తప్పని చెప్పేసి కూడా నేరం అని చెప్పేసి కూడా ఇక్కడ ప్రకటించి కేసులు పడతాయని చెప్పేసి కూడా చెప్పి, అయితే మొదటి విడత కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు ఎక్కువ గెలిచారు. ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మొదటి విడతలో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచింది. ఈ రెండో విడతలో కూడా కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచే అవకాశం అయితే మనకు చాలా కనిపిస్తుంది. అయితే ఆదిలాబాద్ నిర్మల్ జిల్లాలో రెండు జిల్లాల్లో ముగ్గురు ఎమ్మెల్యేలు బీజేపీ వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు గ్రామ స్థాయిలో అలా ప్రభావం చూపించడం లేదు జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క చేసిన పనులకు గెలుస్తుందా లేక కాంగ్రెస్ మద్దతుదారులు మాత్రమే ఎక్కువ కనిపించే పరిస్థితి మనకు. ఇది కాంగ్రెస్ మంచి విధాన్ని కూడా చెప్పచ్చు. ఎందుకంటే బీజేపీ అభ్యర్థులు ఎవరు కూడా ఇక్కడ ముందున్నట్టు మనకు సమాచారం అందడం లేదు. కేవలం ఇక్కడైతే వాతావరణం ప్రశాంతంగా అయితే కౌంటింగ్ నడుస్తుంది. మేజర్ గ్రామ పంచాయతీ మొత్తం రాత్రి 10-11 తర్వాత మొత్తం వార్డు మెంబర్ గెలిచిన తర్వాత వాళ్ళందరినీ ఉప సర్పంచ్ గెలుస్తారు. వాళ్ళని గెలిచిన వాళ్ళని అక్కడనే ఉంచుకొని ఒక రూమ్ లో ఉంచి వాళ్ళని తీసుకొని ఉప సర్పంచ్ గెలిచిన తర్వాత సర్పంచ్ ప్రకటిస్తారు. మేజర్ గ్రామ పంచాయతీ రాత్రి అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Right Srinivas, thank you.
Thank you.
తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. కాసేపట్లో ఫలితాలు వెలువడనున్నాయి. మధ్యాహ్నం 1 గంట వరకు ఓటింగ్ జరిగింది. 1 గంట వరకు పోలింగ్ కేంద్రంలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు.
రెండో విడతలో మొత్తం 4332 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి. ఇప్పటికే 415 సర్పంచ్ స్థానాలు, 8307 వార్డులు ఏకగ్రీవమయ్యాయి. 3911 పంచాయతీలు, 29,917 వార్డులకు పోలింగ్ జరిగింది. సర్పంచ్ పదవులకు 12,782 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డుల బరిలో 71,071 మంది అభ్యర్థులు ఉన్నారు. కాసేపట్లో అభ్యర్థుల భవితవ్యం తేలనుంది. తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. కాసేపట్లో ఫలితాలు వెలువడనున్నాయి. మధ్యాహ్నం 1 గంట వరకు ఓటింగ్ జరిగింది. 1 గంట వరకు పోలింగ్ కేంద్రంలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ ఖమ్మం జిల్లా నుంచి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్, ఖమ్మం జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతోంది? అక్కడ ఎంత శాతం పోలింగ్ నమోదైంది?
పోలింగ్ పూర్తయిన తర్వాత 2 గంటల నుంచి కూడా కౌంటింగ్ అయితే ప్రారంభమైందైతే మనం చెప్పుకోవచ్చు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే ఏదైతే 160 స్థానాలకు కూడా అంటే సర్పంచ్ స్థానాలకు కూడా అంటే పోలింగ్ జరిగింది. ఈ పోలింగ్ సంబంధించినటువంటి ఏదైతే ఇప్పటికే అంటే కౌంటింగ్ ను కూడా ప్రారంభం చేశారో. కౌంటింగ్ సంబంధించి దాదాపుగా ఏదైతే పోలైనటువంటి ఓట్లలో సర్పంచ్ కావచ్చు, అదేవిధంగా వార్డు సభ్యులకు సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా కట్టలు కట్టి తర్వాత అంటే 3 గంటల నుంచి కూడా ఫలితాలు ప్రకటించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక కౌంటింగ్ జరుగుతున్నటువంటి ఏదైతే పోలింగ్ జరిగిన ప్రదేశాల్లోనే కౌంటింగ్ కూడా ప్రక్రియ కూడా కొనసాగుతున్న పరిస్థితి అయితే జిల్లాలో కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు కూడా ప్రత్యేకంగా అంటే వారికి అంతకు తగిన శిక్షణ ఇవ్వడంతో పాటు వారందరూ కూడా ఇప్పటికే ఆ ఏదైతే పోలింగ్ అయినటువంటి ఓట్లన్నింటిని కూడా ఒక్కొక్కటిగా అంటే వంద వంద కట్టలుగా కూడా లెక్కిస్తున్న కనిపిస్తుంది. ఇక తొలి ఫలితం అంటే ముందుగా వార్డు ఫలితాలను ప్రకటించిన తర్వాత అటు సర్పంచ్ అభ్యర్థులు కూడా ప్రకటించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక మైనర్ పంచాయతీ నుంచి మేజర్ పంచాయతీ ఫలితాలు మాత్రం కొంచెం ఆలస్యంగా వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అంటే మైనర్ పంచాయతీలో దాదాపుగా 6 ఉన్నాయి. అదేవిధంగా మేజర్ పంచాయతీలో దాదాపుగా 14 వార్డులు కూడా ఉండటంతో ఆ వార్డుల ఫలితాలు ప్రకటించిన తర్వాత అటు సర్పంచ్ ఫలితాలు అయితే ప్రకటించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సర్పంచ్ని అంటే సర్పంచ్ అదేవిధంగా వార్డు ఫలితాలు లెక్క అంటే వెల్లడించిన తర్వాత అటు ఏదైతే ఉప సర్పంచ్ని కూడా ఎన్నుకునే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా ఈ ప్రక్రియ మొత్తం కూడా సాయంత్రం వరకు కూడా జరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో ఏదైతే తొలి విడత పంచాయతీలో జరిగినటువంటి ఫలితాల్లో దాదాపుగా ఇప్పటికే ఖమ్మం జిల్లాలో 136 స్థానాలు కాంగ్రెస్ కైవసం చేసుకోగా ఇటు బీఆర్ఎస్ అదేవిధంగా మిగతా సత్తాను చాటాయి. అదే ఫలితాలు ఇప్పుడు కూడా రెండో దశ అంటే ఫలితాలు రెండో దశ ఎన్నికల్లో కూడా వస్తుందా లేదా అని చెప్పేసి కొంత మీమాంస అయితే కొనసాగుతుంది. అయితే ఈ ఫలితాలు అంటే ఏ విధంగా వస్తాయని చెప్పేసి కొంత జిల్లాలో ఉత్కంఠ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక సర్పంచ్ స్థానం అనేది మెట్లు రాజకీయంగా ముందుకు ఎదగడానికి ఇది ఒక మెట్లు అంటే అటువంటి దాంట్లో ఇప్పుడు ఫలితాలు ఏ విధంగా వస్తాయని చెప్పేసి కొంత ఉత్కంఠ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఖమ్మం జిల్లాలో దాదాపుగా 6 మండలాల్లో 160 స్థానాలు, అదేవిధంగా 1379 వార్డులకి కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేక బందోబస్తు నడుమ మాత్రం ఈ కౌంటింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇక దీనికి సంబంధించి ఇప్పుడు ఫలితాలకు సంబంధించి దాదాపుగా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే సమస్యాత్మక, అతి సమస్యాత్మక గ్రామాలను కూడా గుర్తించడం జరిగింది. ఆ పంచాయతీలో ఆ పోలింగ్ కేంద్రాలకు సంబంధించినటువంటి వద్ద ప్రత్యేకంగా వెబ్ కాస్టింగ్ తో పాటు ప్రత్యేకంగా పోలీస్ బందోబస్తును కూడా నిర్వహించడం జరిగింది. వారంతా కూడా ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేకంగా నిఘాను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే జిల్లాలో ఉంది. అదేవిధంగా ఈ ఫలితాలకు సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు కూడా నువ్వా నేనా అనే విధంగా కూడా అంటే ఫలితాల కోసం ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే జిల్లాలో కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం దాదాపుగా 2,41,379 మంది ఓటర్లు ఉంటే దాని దాదాపుగా 85% కూడా పోలింగ్ నమోదైన పరిస్థితి జిల్లాలో ఉంది. దీనికి సంబంధించి ఫలితాలు తొలి ఫలితం కోసం కూడా అటు అంటే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వివిధ రాజకీయ పక్షాలు కూడా నువ్వా నేనా అనే విధంగా కూడా దానికోసం ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా దాదాపుగా ఏదైతే 400 సర్పంచ్ స్థానాలకు 451 మంది అభ్యర్థులు, అదేవిధంగా అటు ఏదైతే వార్డు సభ్యులకు కూడా దాదాపుగా 1773 మంది కూడా అంటే పోటీలో ఉన్నారు. వీరందరూ కూడా కొంత అంటే ఫలితాల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి జిల్లాలో ఉంది. మొత్తంగా చూసుకుంటే ఖమ్మం జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ సజావుగా కొనసాగుతుంది. ఈ ఫలితాలు మాత్రం అటు రాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం అయితే స్పష్టంగా కల్పిస్తూ ప్రస్తుతం మాత్రం జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ మాత్రం ప్రారంభమైనదైతే మనం చెప్పుకోవచ్చు. Deepika.
Right Upender, thank you. Back to news. ఢిల్లీలో cmrevanth reddy మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
जो मूलवासी आदिवासी है उन लोग सब कुछ खो जाएंगे। इसीलिए हम लोग सब इकट्ठा होकर राहुल जी के तरफ से, राहुल जी सिपाही बनकर मोदी के खिलाफ लड़ना है। तेलंगाना के तरफ से हम लोग हाजिर है। आप लोग तैयार है? तैयार है? तैयार है? जितने भी तैयार है हाथ उठाओ। जय कांग्रेस, जय राहुल गांधी। धन्यवाद मित्रों।
बहुत बहुत शुक्रिया रेवंत जी। राहुल गांधी जी आपके बीच में हैं और बहुत जल्द कांग्रेस अध्यक्ष भी आपके बीच में होंगे। एक नारा लगाइए, एक नौजवान को इस अंतराल में मैं अनुरोध करूंगा, पंजाब प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष सरदार अमरिंदर सिंह राजा वड़िंग को कि वो आएं और अपनी बात कहें। एक नारा पहले जोर से लगा दीजिए।
मल्लिकार्जुन खड़गे जी यही जाति के लिए, यही लोगों के लिए खड़ा होकर मोदी जी और अमित शाह के खिलाफ लड़ रहा है। जो आरएसएस, जो गोलवाल करके जो सोच है, जो विचारधारा है, हराने के लिए आज रामलीला मैदान में हम लोग सब इकट्ठा हुए। इसीलिए भाई बहन, ये चुनाव नहीं है, ये समस्या कांग्रेस के नहीं है, ये समस्या है इस देश के। इस देश में जो गरीब लोग हैं, इस देश में जो दलित है, जो आदिवासी है, जो माइनॉरिटी है, ये देश समस्या के लिए राहुल गांधी जी ने खड़ा होकर मोदी जी के खिलाफ लड़ रहे। हम लोग राहुल भैया को हम लोग मजबूत करना है। इस जंग में, इस लड़ाई में राहुल जी को इस बार इस देश ने जिताना है, नहीं है तो गरीब लोगों को वोट हक छीन लेने वाले। अगर एक बार उनका नाम वोटर लिस्ट से निकल गए, उसके बाद आधार कार्ड निकलने वाले, उसके बाद रेशन कार्ड निकालने वाले हैं, उसके बाद उनका जमीन जायदाद खींच लेने वाले हैं। इस देश में जो मूलवासी आदिवासी है उन लोग सब कुछ खो जाएंगे। इसीलिए हम लोग सब इकट्ठा होकर राहुल जी के तरफ से, राहुल जी सिपाही बनकर मोदी के खिलाफ लड़ना है। तेलंगाना के तरफ से हम लोग हाजिर है। आप लोग तैयार है? तैयार है? तैयार है? जितने भी तैयार है हाथ उठाओ। जय कांग्रेस, जय राहुल गांधी। धन्यवाद मित्रों।
बहुत बहुत शुक्रिया रेवंत जी। राहुल गांधी जी आपके बीच में हैं और बहुत जल्द कांग्रेस अध्यक्ष भी आपके बीच में होंगे।
కృష్ణా గోదావరి జలాలు ప్రాజెక్టులపై చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరుకు సమావేశంలో భవిష్యత్ కార్యాచరణ. ఈ నెల 19న kcr అధ్యక్షతన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం జరగనుంది. మధ్యాహ్నం 2 గంటలకు తెలంగాణ భవన్లో సమావేశం. ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు.
ఎస్ దీపిక, kcr అధ్యక్షతన అంటే చాలామంది ఎంతో ఆసక్తిగా ఎదురు చూసే అంశం. అసలు kcr ఎప్పుడు బయటకు వస్తారు, ఏం మాట్లాడతారు, ఏం చెప్పబోతారు అన్నది కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకటే రాష్ట్రం కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతో ఆసక్తిగా ఉంటుంది. సో ఇక kcr ఈ నెల 19వ తారీఖున తెలంగాణ భవన్కి రానున్నారు. సో మధ్యాహ్నం 2 గంటలకు తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ఎల్పి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశం kcr అధ్యక్షతన 2 గంటలకి జరగనున్నది. సో ఇక ఆ సమావేశంలో kcr అనేక అంశాలపైన చర్చిస్తారని చెప్పేసి కూడా మనకి సమాచారం అందుతుంది. ముఖ్యంగా ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కృష్ణా గోదావరి జలాలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి ఏంటి, ముఖ్యంగా అంటే ఇటు కృష్ణా నీటి వాటా విషయంలో ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణకి రావాల్సినటువంటి నీటి హక్కులు కానీ, అదేవిధంగా ఆ కృష్ణా బేసిన్పై ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నిర్మాణాలు కానీ అవి ఎంతవరకు పూర్తి అయ్యాయి, అవి పూర్తి కావడం వల్ల మనకి ఏ ఏ జిల్లాలకు లబ్ధి చేకూరుతుంది ఏంటి అనే దానిపైన కూడా చర్చ. దాని తర్వాత ఇక అంటే ఆల్రెడీ జరిగినటువంటి పనులకు సంబంధించి సో ఇక బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా గోదావరి జలాలపైన సంబంధించి కానీ, ఆ ప్రాజెక్టులకు సంబంధించి కానీ, అదేవిధంగా కృష్ణా జలాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులపైన కూడా బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏంటి అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తుంది, దానికి గల కారణాలు ఏంటి, ఎందుకు ఈ విధంగా చేస్తుందనే దానిపైన కూడా పార్టీలో చర్చ జరగనుంది. సో తర్వాత మీడియా సమావేశం కూడా ఉంటుందని అంటున్నారు. చూడాలి మరి ఇక kcr ఒకవేళ మీడియా సమావేశం నిర్వహిస్తే ఏం మాట్లాడతారన్నది కూడా కొంత ఆసక్తి. లేకపోతే పార్టీలో చర్చించినటువంటి అంతర్గత విషయాలకు సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ నెల 19వ తారీఖు రోజు తెలంగాణ భవన్లో మధ్యాహ్నం 2 గంటలకి బీఆర్ఎస్ఎల్పీ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యవర్గ సమావేశం ముగిసిన తర్వాత మీడియాతో మాట్లాడే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం కారణంగా పూర్తిగా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా మహబూబ్ నగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లా ప్రజలకు ఎంతో ఉపయోగకరమైంది కాబట్టి చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. సో ఆ ప్రాజెక్టు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా స్పీడ్గా పనులు చేయించాము. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా నిర్లక్ష్యం వహిస్తుంది. ఎందుకంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి దాదాపుగా 80 నుంచి 90% బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే పనులు పూర్తయ్యాయి. మరో 10% పూర్తవుతే చాలామంది ఈ 3 జిల్లాలకు కూడా ఎంతో ప్రయోజనం ఉంటుంది. కాబట్టి కానీ బీఆర్ఎస్ పార్టీకి పేరు వస్తుందన్న ఒక దురుద్దేశంతో కాంగ్రెస్ పార్టీ చాలా నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పేసి కూడా ఈ యొక్క సమావేశంలో చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధుల విషయంలో కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీలు, అదేవిధంగా బీజేపీ ఎంపీలు, కాంగ్రెస్ పార్టీ నుంచి 8 మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీ పార్టీ నుంచి 8 మంది ఎంపీలు ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా కేంద్రాన్ని చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల విషయంలో ఎన్నడూ కూడా పార్లమెంట్లో నిలదీయలేదు. కాబట్టి ఖచ్చితంగా ఇటు ఒత్తిడి తెచ్చేందుకు, అంటే మనకి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల విషయంలో కేంద్రం పైన ఒత్తిడి తేవాలంటే ఏం చేయాలన్న దానిపైన కూడా ఈ యొక్క బీఆర్ఎస్ఎల్పీ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యవర్గ సమావేశంలో kcr అధ్యక్షతన ఈ నెల 19వ తారీఖు తెలంగాణ భవన్లో మధ్యాహ్నం 2 గంటలకు ఈ అంశాలపైన చర్చ చేసే అవకాశం కూడా ఉంది. ఇక మిగిలిన అంశాలకు సంబంధించి ఒకసారి చూస్తే ఇక ముఖ్యంగా నీటి జలాలపైన ఎక్కువగా చర్చ జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి గోదావరి కృష్ణా బేసిన్లకు సంబంధించి ఆనాడు ఎంతో ఉద్యమం చేసిన తర్వాత తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత ఇటు గోదావరి జలాలని మనకి రావాల్సినటువంటి వాటా విషయంలో చాలా న్యాయంగా తీసుకొని వాడుకోవడం జరిగింది. కానీ వాళ్ళ గోదావరి జిల్లాలకు సంబంధించి ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టు నిర్మించేందుకు సిద్ధమైతే అడ్డుకునే ప్రయత్నం కూడా కాంగ్రెస్ పార్టీ చేయడం లేదు. కాబట్టి వాళ్ళ బనకచర్ల ప్రాజెక్టు గోదావరి పైన కట్టితే పూర్తిగా తెలంగాణ ఎడారిగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశం పైన కూడా ఈ యొక్క సమావేశంలో ఈ నెల 19వ తారీఖున kcr అధ్యక్షతన జరగబోయేటువంటి ఈ యొక్క సమావేశంలో చర్చ జరిగే అవకాశం కూడా ఉంది. దాని తర్వాత ఇక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, ముఖ్యంగా ప్రస్తుతం పరిస్థితులు, అంటే ఇప్పుడు గ్రామాల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా మూడో విడత 17వ తారీఖు ముగుస్తుంది. కాబట్టి సో ఇక మనకి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ముఖ్యంగా రైతాంగం ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే పోయినసారి చూస్తే రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎందుకంటే యూరియా దొరకపోవడం వల్ల రైతులందరూ కూడా రోడ్లపైకి వచ్చారు. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు అటువంటి పరిస్థితి లేకపోతుండే. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను నిర్లక్ష్యం చేసింది, రైతులకు అనేక హామీలు ఇచ్చింది, మోసం చేసిందనే విషయాలపైన కూడా ఈ యొక్క బీఆర్ఎస్ఎల్పీ సమావేశంలో kcr అధ్యక్షతన జరగబోయేటువంటి 19 తారీఖు జరగబోయేటువంటి సమావేశంలో చర్చ జరిగే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా మనకి ఈ యొక్క శీతాకాల సమావేశాలు కూడా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రభుత్వానికి సంబంధించి ఈ మధ్యకాలంలో చూసాం మనము, హైదరాబాద్ పరిధిలో దాదాపుగా 9,000కు పైగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములని పప్పు బెల్లాల కొందరికి పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనేది బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ఆరోపణ. సో ఇది ఈ విషయం పైన కూడా ప్రధానంగా చర్చ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. దాంతోపాటు అన్ని జిల్లాలలో ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనే దానిపైన కూడా అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి రిపోర్ట్ ఎప్పటికప్పుడు kcr తీసుకున్నట్టు కూడా మనకైతే సమాచారం. దానికి సంబంధించి ఆయా నేతలతోటి kcr వివరాలని అడిగి తెలుసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ప్రధానంగా చూస్తే పాలమూరు రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ప్రాజెక్టు దాదాపుగా 80 నుంచి 90% పూర్తయినప్పటికీ కూడా 10% పనులు పూర్తి చేస్తే ఎంతో ఉపయోగకరం ఉన్నప్పటికీ కూడా ఎందుకు నిర్లక్ష్యం చేస్తుంది అనే దానిపైన కూడా చర్చించి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేందుకు అందుకు ఏం చేయాలి అనే దానిపైన కూడా నేతలకు kcr దిశ నిర్దేశం కూడా చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఈ మధ్యకాలం చూసాం మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకు సంబంధించి ఆ 91 టీఎంసీలు ఆనాడు బీఆర్ఎస్ పార్టీలు ఉన్నప్పుడు 91 టీఎంసీలు ఖచ్చితంగా అవసరం అని చెప్పేసి అంటే నేడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 45 టీఎంసీలు ఇస్తే చాలు పాలమూరు రంగారెడ్డికి అనే దానిపైన హామీ ఇచ్చింది. కాబట్టి దీనివల్ల తీవ్రంగా అన్యాయం జరుగుతుంది తెలంగాణకు అనేది ఈ విషయం పైన కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి రావాల్సినటువంటి నీళ్లు ఎంతవరకు అవసరం ఏంటనే దానిపైన కూడా ప్రధానంగా చర్చించాలి. కానీ ఇవాళ నిర్లక్ష్యం వహిస్తుంది కాంగ్రెస్ పార్టీ అనేది కూడా ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ అయితే చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సో ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గోదావరి కృష్ణా జలాలకు సంబంధించినటువంటి కొల్లగొడుతున్న అంశం పైన కూడా చర్చించే అవకాశం ఉంది. సో ఇక ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం దీపిక ఖచ్చితంగా ఓన్లీ ఆ నీటి జలాలపైన ఎక్కువగా, అదేవిధంగా రైతాంగం పడుతున్నటువంటి సమస్యలు, ఆ ప్రస్తుతం పల్లెల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే దానిపైన, అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం, ఎందుకంటే ఆ మొత్తం దాదాపుగా మనకి 9,000కి పైగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములని మనకు కొందరు పారిశ్రామికవేత్తలకు మనకి కట్టబెట్టేందుకు హిల్టీపీ పాలసీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది.
Right
సో ఆ పాలసీ వల్ల జరిగే నష్టం ఏంటనే దానిపైన కూడా మనకి ఈ నెల 19న kcr అధ్యక్షతన జరగబోయేటువంటి ఆ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క సమావేశంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటుగా సీనియర్ నేతలు మాజీ మంత్రి హరీష్ రావు, అదేవిధంగా మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, జగదీష్ రెడ్డి, పువ్వాడ అజయ్, అదేవిధంగా సత్యవతి రాథోడ్, జోగు రామన్న, అదేవిధంగా అందరూ నేతలందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు కానీ, అదేవిధంగా ఎమ్మెల్సీలు కానీ, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు కానీ, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు వీరందరూ కూడా సమావేశానికి హాజరవుతారు. సో ఇక ఒక కార్యాచరణ కూడా సిద్ధం చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతుంది.
Right
ఎందుకంటే kcr అసలు ఎప్పుడు వస్తారు, ఏం మాట్లాడబోతారు, ఏం చెప్పబోతారు అన్నది కూడా ఆసక్తి కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు కేడర్ కూడా ఎంతో ఉత్సాహంగా ఉంది.
right
ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ హవా కొనసాగుతుంది. మొదటి విడతలో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ హవా కొనసాగింది. సో ఈరోజు రెండో విడత, సో ఆల్రెడీ పోలింగ్ కూడా ముగిసింది. సో మనకి సాయంత్రం 7-8 గంటల కల్లా రెండో విడతలో భాగంగా 4332 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి కాబట్టి అందులో కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలిచింది, బీఆర్ఎస్ పార్టీ ఎన్ని గెలిచింది అని కూడా స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ హవా కొనసాగుతుంది కాబట్టి సో ఈ ఉత్సాహం, అదేవిధంగా kcr BRS భవన్కి రావడం, అదేవిధంగా ఈ యొక్క సమావేశంలో kcr ఏం మాట్లాడబోతున్నారు అనే దానిపైన కూడా ఖచ్చితంగా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా కేడర్, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ యొక్క సమావేశానికి సంబంధించి ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
right
Deepika.
right Saidulu, thank you. NTR జిల్లా ఇబ్రహీంపట్నంలోని ఓ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. తన ప్రాణాన్ని రక్షించాలని, తన పొలాన్ని రక్షించాలని వేడుకుంటోంది. టీడీపీ నాయకుల అండతో తమ భూమిని కబ్జా చేస్తున్నారంటూ ఒంటరి మహిళ నిరసన తెలిపింది. తనకు న్యాయం చేయండి అంటూ అధికారులను వేడుకుంటోంది. ఇబ్రహీంపట్నంకు చెందిన సుగుణ దొంగ పత్రాలు సృష్టించి తమపై దాడి చేసేందుకు ప్రయత్నిస్తున్నారు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 17 ఏళ్లుగా తమ స్వాధీనంలో ఉన్న భూమిని రాష్ట్ర టీడీపీ నాయకుడు జంపాల సీతారామయ్య అండతో కబ్జా చేస్తున్నారంటూ ఆరోపిస్తున్నారు అధికారులు. అధికారులు ప్రభుత్వం స్పందించకపోతే ఆత్మహత్యే మార్గమంటున్నారు.
2024 వరకు మేము దీని మీద ఉన్నాం, చేసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు కూడా మేము చేసుకొని ఉన్నాము, పొలం వేసుకొని ఉన్నాము. 2024లో కుర్రా గోపాలకృష్ణ, అతని భార్య సరిత, అనుచరులు అందరూ వచ్చి నా మీద అటాక్ చేశారు. ఇక్కడ షెడ్లు వేయటము, బలవంతన లోకల్ రాజకీయ నాయకుల అండదండలతోటి ఒకిద్దరితోటి రెవెన్యూ వాళ్ళు మోసాలతోటి వచ్చారు. ఇక్కడికి వచ్చాక నన్ను అటాక్ చేస్తే క్రిమినల్ కేసు కట్టారు పోలీసు వారు. కంట్రోల్ రూమ్కి ఫోన్ చేస్తే అది కోర్టుకు కూడా వెళ్ళుంది సార్. ఎల్లుంటే మళ్ళీ మొన్న నవంబర్ 11వ తారీఖున ఎక్కడో చచ్చిపోయిన శవాన్ని తీసుకొచ్చి ఇందులో వేశారండి. పొలంలో వేసి విఆర్ఓని పోలీసు వారిని పిలిచి ఇది నా పొలము, నేను చేసుకుంటున్నాను అందుకని చెప్పేసి శవం ఉందన్నట్టుగా ఫోన్ చేశారు. వాళ్ళు డబ్బులకి కక్కుర్తి పడి కుర్రా గోపాలకృష్ణ పొలం ఇది అన్నట్టుగా రాశాడు విఆర్ఓ. అతని మీద కూడా కంప్లైంట్ ఇచ్చున్నాను కలెక్టర్ గారికి. ఈరోజు మేము పంట కోసుకుంటామంటే వేడీసీపీ రామకృష్ణ గారు, సిఐ గారు నాకు సెక్యూరిటీ ఇస్తానన్నారు. అందుకని నేను పొలం దగ్గరికి వచ్చానండి కోసుకోతానికి. అతను అతని అనుచరులతోటి, కుర్రా గోపాలకృష్ణ, అతని భార్య, అతని అనుచరులు ఇక్కడ ఈ పొలంలో దిగితే మర్డర్ చేస్తామని కత్తులతోటి తిరుగుతున్నారు. నేను ఆడదాన్ని సార్, ఏరే ఊరి నుంచి సెటిల్ అయిన దాన్ని. నాకు ఇద్దరు ఆడపిల్లల వల్ల బలం తక్కువ ఉంది, నాకు జనాలు ఎక్కువ లేరు, నాకు మ్యాన్ పవర్ లేదు. నాకు ఉన్న ఒకరిద్దరు హెల్ప్ చేద్దామన్నా వాళ్ళని కూడా బూతులు మాట్లాడి బెదిరిస్తా ఉన్నారు. ఇప్పుడు ఆ శవాన్ని చంపినట్టే నన్ను చంపాలంట.
కక్ష కట్టుకొని తిరుగుతా ఉన్నారు. ఇప్పుడు వైసీపీ ఉన్న 5 ఏళ్ళు నా మీదకి ఎవరు రాలేదు సార్. కానీ ఇంకో క్షణం దాటితే నేను ఉంటానో పోతానో తెలియదు, కానీ నేనైతే ధైర్యంగా వచ్చున్నాను.